యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథముల నుండి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు వచనం ద్వారా దేవుడి దినాన్ని మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. నోట్ చేసుకోండి, Deuteronomy chapter twenty eight verse fourteen. ఫోర్టీన్లో ఫిఫ్త్ లైన్ అండర్లైన్ చేసుకోండి. నా బైబిల్లో అంటే నాది ప్రింటు, నేను వాడేటువంటి బైబిల్లో కొంచెం పెద్ద అక్షరాలుగా ఉండటం వల్ల లైను ఎక్కువ వస్తుంది. మీ బైబిల్లో బహుశా ఫోర్త్ రావచ్చు అనుకుంటున్నాను. ఏదేమైనా నేను చదువుతున్నప్పుడు మీరు దానిని అండర్లైన్ చేసుకోండి. ఈరోజు దేవుడు ప్రత్యేకంగా ఇంతవరకు ఒకటి రెండు సమయాలు నేను ఇదే రీతిగా మాట్లాడి ఉండవచ్చు ఆయన, కానీ ప్రత్యేకంగా మరొకసారి నీ కోసం ఆలోచన చేసి నీ గురించి మాట్లాడుతున్న గొప్ప మాట ఏంటంటే, పద్నాలుగో వచనంలో ఐదో లైన్, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు, నీవు పైవాడువుగా ఉందు గాని క్రింది వాడువుగా ఉండవు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులరా, దేవుడు ఇది నాన్ని ప్రత్యేకమైన మాట ఏంటంటే, నిన్ను తలగా నియమిస్తాను. మీరు అనుకోవచ్చు, నన్ను తలగా నియమించటానికి ఏ విషయంలో కూడా నేను పైగా లేను కదా, నా మాటకి విలువే లేదు కదా, నా దగ్గర ధనము లేదు, ఏదీ లేదు. తలగా ఎవరుంటారంటే అన్ని రకాలుగా డెవలప్మెంట్ ఉన్న వారిని అనుకోకుండా అందరూ తలగానే పెడతారు. కానీ ఏమీ లేని నిన్ను దేవుడు తలగా నియమిస్తానంటున్నాడు. మనలో మనం కొన్ని సమయాలు అనుకోవచ్చు, వ్యవసాయం సరిగా లేదు, ఆక్వా సరిగ్గా రావట్లేదు, జాబు శాలరీ సరిపోవట్లేదు, అన్నీ అంతంత బట్టిగా ఉన్నాయి, ఇంకా నేను తలగా ఉండటం ఏంటి? బంధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు, స్నేహితుల మధ్యకి వెళ్ళినప్పుడు, అకేషన్స్కి, పెళ్ళిళ్ళకి అటెండ్ అయినప్పుడు, ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు అందరిలో కూడా చిన్నదానుగానే చిన్నవానిగా తలదించుకుని, మన దగ్గర ఎప్పుడు కూడా అన్ని రకాలుగా ఆశీర్వాదం లేనప్పుడు, అంటే బహుశా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు వస్తువులు లేకపోతే, మరి అందరూ మంచి బంగారపు వస్తువులు వేసుకుని అందరూ కార్యక్రమానికి వస్తుంటే, మరి నాకున్న శ్రమ ఎలాంటిది, నేను అన్ని వస్తువులు వేసుకోలేను కదా అని ఒక రకమైనటువంటి చిన్న చూపు ఎవరో చూడకుండానే నీలో నీవే డీగ్రేడ్ అయిపోతుంటావు. నా దగ్గర అన్నింత బంగారపు వస్తువు లేదు, లేకపోతే నాకు సరైనటువంటి వస్త్రాలు లేవు, వాళ్ళందరూ కూడా వెల్ సెటిల్డ్, కానీ నేను సెటిల్ కాలేదు, నేను కొంచెం దూరంగా ఉండటం మంచిది, అంటే నేను తోకగా ఉన్నాను, వాళ్ళు తలగా ఉన్నారని.